మళ్ళీ మంచితనం, తన అమాయకత్వమే తిరిగి మళ్ళీ తన జీవితాన్ని నిలబెట్టిందా? మాలిని అమ్మ కావాలి అన్న తన గట్టి ఆకాంక్ష తిరిగి మళ్ళీ తన బిడ్డను తన దరికి చేర్చిందా? అయితే రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతోందని కనుక చూసినట్టయితే వసుంధర పూర్ణతో అంటే వాళ్ళ మనుషులతో ఆ బిడ్డను దాయించేలాగా చేస్తుంది. ఆ బిడ్డ ఆచూకీ కనిపించకుండా చాలా జాగ్రత్త పడుతుంది. అయితే ఇక అవన్నీ కూడా తిప్పి కొడుతుంది మైసమ్మ. మైసమ్మ ఏం చేస్తుందంటే తన బిడ్డను తానే వెతుక్కుంటుంది, చక్కగా తన బిడ్డను తన ఒడిలో పెట్టుకుంటుంది. కానీ గౌతమ్కి మాత్రం తన బిడ్డనే తెలుసు, మాలిని బిడ్డను తెలుసు, కానీ మైసమ్మ బిడ్డను తెలియదు. ఎప్పుడైతే మైసమ్మ బిడ్డను తెలుసుకుంటాడో అప్పుడు జరిగిన మొత్తం విషయం మైసమ్మకు చెప్తాడు. అప్పుడు చెప్పిన తర్వాత మైసమ్మతో ఒకే ఒక్క రిక్వెస్ట్ చేసి కాళ్ళ మీద పెడతాడు. ఏమనంటే, మేడం దయచేసి మీరు మా ముందు రాకండి, నేను ఫస్ట్ వెళ్ళి బిడ్డను అప్పగిస్తాను, ఆ తర్వాత ఆ బిడ్డ మీ బిడ్డ అని చెప్పేసి మీరు అనాథాశ్రమం వాళ్ళకి అలాగే మాలినికి చెప్పండి. అప్పుడు మళ్ళీ తన బిడ్డను తను ఇవ్వకుండా ఆగిపోతుంది, ఆ డీల్ని క్యాన్సిల్ చేసేసుకుంటుంది అని చెప్తుంది. దానికి మైసమ్మ ఒప్పుకోదు. మేడం ప్లీజ్ మేడం, నా కోసం, నా బిడ్డ కోసం, నేను నా బిడ్డ విషయంలో ఎన్నో కలలు కన్నాను మేడం, ఇప్పుడు కనుక మీరు ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతే మాలిని మళ్ళీ దగ్గర నుంచి నా బిడ్డను లాగేసుకుంటుంది, మళ్ళీ ఎంత చెప్పినా కూడా మాలినికి బిడ్డనివ్వకుండా ఆగదు, దయచేసి మీరు ఈ సహాయం చేయండి అంటే దానికి మైసమ్మ ఒప్పుకుంటుంది. దాంతో గౌతమ్ బిడ్డను తీసుకురాగానే మళ్ళీ తన బిడ్డని ఇవ్వక్కర్లేదని హ్యాపీనెస్తో ఉంటే మాలిని తన దత్తత బిడ్డ ఆనందం చూసుకుని హ్యాపీ ఫీల్ అవుతుంది. కానీ వసుంధరకు మాత్రం దిమ్మ తిరిగిపోతుంది. అంటే పూర్ణ దొరికిపోయిందా, తన పేరు చెప్పేసిందా, ఇలా రకరకాలుగా అనుమానాలు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.